Welcome to APTV 10 news. శ్రావణ మాసంలో రెండో సోమవారాన్ని పురస్కరించుకొని సోమవారం ఉదయం నుండే ఉరుకుంద ఈరన్న స్వామికి పోటెత్తిన భక్తులు. కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో వెలిసిన సుప్రసిద్ధ శైవ క్షేత్రమైనటువంటి శ్రీ నరసింహ ఈరన్న స్వామికి రెండో సోమవారం కావడంతో చౌడేశ్వరి దేవి పండుగ సమీపిస్తుండగా రెండో సోమవారమే భక్తులు పెద్ద ఎత్తున స్వామివారికి తల నీలాలు సమర్పించి ప్రత్యేకంగా భక్తులు పక్కనే ఉన్న తుంగభద్ర ఎల్ఎల్సి కాలువ నందు పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారికి ఇష్టమైన పిండి వంటలు తయారు చేసి స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారికి బియ్యం బ్యాలు భక్తి శ్రద్ధలతో చెల్లించి మొక్కులు తీర్చుకున్నారు. వైద్య అధికారులు దేవాలయానికి వచ్చిన భక్తులకు ఏమైనా ఆరోగ్య ఇబ్బంది కలిగినా వారికి ఆలయం ముందు ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. ఆలయ నిర్వహణ అధికారి మరియు సిబ్బంది కోసిగి సిఐ మంజునాథ్, కౌతాల ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి మరియు సిబ్బంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.